కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, విజయాలను వెల్లడించిన ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి వివరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదులో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో వివిధ పథకాలను అమలు చేస్తూ అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని నడిపించిందన్నారు. లోతట్టు గ్రామాలలో ఫైబర్ సేవలను, విద్యుత్ వెలుగులను అందించిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందన్నారు.
ప్రజలకు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంన్నరలో రాష్ట్రం అంతా కూడా అప్పుల పాలైపోయి మనము ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూటమి ప్రభుత్వం సాధించినటువంటి విజయాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. తల్లికి వందనం మొత్తం పదివేల తొంభై కోట్లు చెల్లింపు చెల్లించడం జరిగింది. అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి తల్లికి వందనం పథకం కింద మనం సాయం చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఏదైతే పద్నాలుగు కేజీల గ్యాస్ సిలిండర్ తీసుకునే అవకాశాన్ని కూడా మన కూటమి ప్రభుత్వం కల్పించడం జరిగింది. పెన్షన్లు ఇప్పటి వరకు యాభై వేల కోట్లకు పైగా పెన్షన్ల కోసం వ్యయం చేసాం. ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు పంపిణీ చేసాం. నెలకు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రెండు యూనిట్లు ఉచితంగా విద్యుత్ సదుపాయాన్ని కూడా మనం కల్పిస్తా ఉన్నాము. అదేవిధంగా ఆటో డ్రైవర్ల సేవలో మీరు మీరు చూస్తే గతంలో రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది, ఆటో డ్రైవర్లు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారని చాలా చాలా సమస్యలు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు ఆటో డ్రైవర్లకి ఏడాదికి పదిహేను వేల రూపాయలు మనం ఇస్తా ఉన్నాము. నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇప్పటికే దాదాపుగా జమ చేయడం జరిగింది.